నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం రాజవొమ్మంగి స్థానిక are and B guest house వద్ద ఆదివాసీ పీతకాన్ని ఆదివాసీ నాయకులు వంతు బాలకృష్ణ ఆవిష్కరించగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తాము సూరిబాబు, గంప నాగరాజు, చిడి శివ, వజ్రపు అప్పారావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ర్యాలీగా రాజవొమ్మంగి అల్లూరి జంక్షన్ వద్ద మానవహారం నిర్వహించి జై ఆదివాసీ, జై జై ఆదివాసీ అంటూ నినాదాలు చేశారు. అనంతరం గొల్లపూడి పెద్దిరాజు అధ్యక్షతన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నిర్వహించారు.
మనకు మన మండలంలో గిరిజనులకు ఏ సమస్యలు ఉన్నప్పటికీ ఎలుగుముఖంలో గడుపుతున్న మన బాలకృష్ణ గారిని జెండావిష్కరణ చేయాల్సిందిగా కమిటీ వారందరూ కూడా కోరుతున్నారు.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ! జై ఆదివాసీ!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.